లైవ్‌ని ఎలా స్టార్ట్ చేయాలంటే లైవ్‌ని ఎలా create cheyali, మన ఛానల్లో అనేది ఈ వీడియో అప్లోడ్ అయిపోతుంది. ఎందుకంటే సో దానికి నెట్ కూడా అవసరం ఉండదు కాబట్టి. వచ్చిన తర్వాత ఇక్కడ పెన్సిల్ సింబల్ అనేది ఉంటుంది కదా, మన ఛానల్లో మనము వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఎలా మనము డిస్క్రిప్షన్, టైటిల్, ట్యాగ్స్ అనేసి ఇస్తామో లైవ్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. సో చూడండి, ఇప్పుడు ప్రాసెస్ అవుతుంది. So hi guys, welcome back to my channel. ఈ రోజు మనము లైవ్ని ఎలా స్టార్ట్ చేయాలంటే లైవ్ని ఎలా create cheyali, అలాగే లైవ్ స్టార్ట్ చేసిన తర్వాత మనము వీడియో అనేది చేసి ఉంటాం కదా, అది మన ఛానల్లో డైరెక్ట్గా అనేది అప్లోడ్ అయిపోతుంది. దానికి సో నెట్ కూడా అవసరం ఉండదు. అలాగే మన మొబైల్ అనేది వర్క్ అవుతున్నా అవ్వకపోయినా మన ఛానల్లో అనేది ఈ వీడియో అప్లోడ్ అయిపోతుంది. ఎందుకంటే సో దానికి నెట్ కూడా అవసరం ఉండదు కాబట్టి. సో అందుకే సో మనము లైవ్ చేసిన తర్వాత ఆ వీడియో అనేది ఆటోమేటిక్గా అప్లోడ్ అయిపోతే దాన్ని ఆరంగా మనము డిలీట్ చేసుకునేయచ్చు. ఓకేనా? సో లైవ్ అంటే మనము టెన్షన్ పడాల్సిన అవసరం కూడా ఏం లేదు, ఆరాంగా లైవ్ని create చేసుకునేయచ్చు. అలాగే లైవ్ చేసిన తర్వాత ఆ వీడియోని డిలీట్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? టెన్షన్ కూడా ఏం అవసరం ఉండదు. ఇప్పుడు ఎలా మనము లైవ్ని create cheyali అనేసి చూసేద్దాం. సో ఫస్ట్ అయితే మనము యూట్యూబ్లోకి వెళ్ళాలి. యూట్యూబ్లోకి సో వెళ్ళిన తర్వాత మనము ప్లస్ సింబల్ అనేది కనపడుతుంది కదా కింద. సో ఓం షార్ట్స్ అలాగే ప్లస్ సింబల్ కూడా ఉంటుంది పక్కన, సబ్స్క్రైబర్స్, సో మన వ్యూ ఛానల్ కూడా ఉంటుంది. సో ఇక్కడ ప్లస్ సింబల్ మీద ఒత్తేసేయాలి. ప్లస్ సింబల్ మీద ఒత్తిన తర్వాత ఇక్కడ వీడియోస్, షార్ట్స్ అలాగే లైవ్ అనేసి సో మనకి ఆప్షన్స్ కనపడుతున్నాయి కదా. సో ఇక్కడ లైవ్ ఆప్షన్ మీద ఒత్తేసేయాలి. లైవ్ ఆప్షన్ మీద ఒత్తిన తర్వాత ఇక్కడ పెన్సిల్ సింబల్ అనేది ఉంటుంది కదా, సో ఆ పెన్సిల్ సింబల్ మీద ఒత్తేసేయాలి. పెన్సిల్ సింబల్ ఒత్తిన తర్వాత సో ఇక్కడ సేమ్ మనము మన ఛానల్లో మనము వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఎలా మనము డిస్క్రిప్షన్, టైటిల్, ట్యాగ్స్ అనేసి ఇస్తామో సేమ్ ఇక్కడ కూడా ఇలాగే టైటిల్, డిస్క్రిప్షన్ అలాగే థంబ్నెయిల్ అన్నీ ఇవ్వచ్చు. ఫస్ట్ అయితే టైటిల్ ఇచ్చేద్దాం. నేనైతే Saritha Sari vlogs live today అనేసి ఇస్తున్నా. సో ఇలా మీరు ఏది కావాల్సిన టైటిల్ రాసుకోవచ్చు. ఇక్కడ టైటిల్ ఇచ్చేసిన తర్వాత సో సేమ్ నెక్స్ట్ మనము పబ్లిక్ ఇలాంటివన్నీ మనము ఆప్షన్స్ని ఒత్తుకోవాల్సి ఉంటుంది. సో టైటిల్ ఇచ్చేసి ఇక్కడ పబ్లిక్ అనే ఆప్షన్ ఉంది కదా, సో పబ్లిక్లో పెట్టుకునేసేయండి. పబ్లిక్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ డిస్క్రిప్షన్ ఉంది కదా, సో డిస్క్రిప్షన్లో కూడా మీరు ఏమైనా రాయాలంటే రాయొచ్చు. ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ వచ్చేస్తే yes no made for kids లేదా నో మేడ్ ఫర్ కిడ్స్ అనేసి సో మీరు ఆప్షన్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. సో నే నో మేడ్ ఫర్ కిడ్స్ అనేసి సెలెక్ట్ చేసేసి గో లైవ్ అనేసి కింద ఆప్షన్ని ఒత్తేసేయాలి. సో ఒత్తేసిన తర్వాత సో ఇలా అయితే మనకి లైవ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇంతే సింపుల్గా మనము లైవ్ని ఇలా స్టార్ట్ చేసుకునేయచ్చు. సో మనకి చూడండి పైన మనకి లైవ్ స్టార్ట్ అయిపోయింది.
సో ఇక్కడ కూడా అంతే, మనము కెమెరాని రోల్ చే సో ఫ్రంట్ పెట్టుకోవచ్చు, లేదంటే వెనక్కి పెట్టుకోవచ్చు. ఇక్కడ కింద గ్యాలరీ ఆప్షన్ ఉంటుంది కదా, సో దాని మీద వచ్చేసి మీరు ఫోటో కూడా మీరు సెట్ చేసుకోవచ్చు, మీ ఫోటో కాకుండా. సో గ్యాలరీలో ఏదైనా ఫోటో ఉంటే సో దాన్ని కూడా సెట్ చేసుకోవచ్చు. ఇలా బ్యాక్ బ్యాక్ కెమెరా కూడా మీరు పెట్టి సెట్ చేసుకోవచ్చు కావాలంటే ఎలా అయితే. సో మీరు ఎలా కావాలి అనుకున్నా అలా సెట్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇంతే సింపుల్గా మీరు లైవ్ని ఇలా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా పైన సో క్యాన్సల్ అనే సింబల్ అనేది కనపడుతుంది, దాని మీద వచ్చేస్తే సో మీకు లైవ్ అనేది క్యాన్సల్ అయిపోతుంది. సో చూడండి ఇప్పుడు ప్రాసెస్ అవుతుంది. సో డైరెక్ట్గా మనకి నెట్ కూడా అవసరం ఉండదు, డైరెక్ట్గా ఈ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, సో ప్రాసెస్ అవుతుంది. సో మనం ఇప్పుడు చేసిన లైవ్ వీడియో అనేది ప్రాసెస్ అవుతుంది. సో దాన్ని కూడా సో మనము డిలీట్ చేసుకునేయచ్చు ఆరాంగా. సో సేమ్ మనము యూట్యూబ్లోకి వెళ్ళాలి. యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత సో మనకి లాస్ట్లో త్రీ సింబల్స్ అనేది కనపడుతుంది కదా, సో దాని మీద వచ్చేస్తే మనకి సో డిలీట్ అనేది ఆప్షన్ ఉంటుంది కదా, సో డిలీట్ అప్లోడ్ మీద వచ్చేస్తే మనకి వీడియో అనేది డిలీట్ అయిపోతుంది. ఇంతే సింపుల్గా మనము లైవ్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియో అనేది ఇలా ఈజీగా డిలీట్ చేసేయచ్చు. సో సింపుల్గా ఇలా అయితే మీరు లైవ్ని create చేసిన తర్వాత వీడియోని కూడా ఇలా అప్లోడ్ కాకముందే ఇలా డిలీట్ చేసుకునేసేయండి. ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే చూసారు కదా చూసారు కదా సో ఇలా సింపుల్గా అయితే లైవ్ని సో మనము create చేసుకోవచ్చు. అలాగే లైవ్ మనము create చేసిన తర్వాత ఆ వీడియోని కూడా మనము వద్దు అనుకుంటే ఆ వీడియోని కూడా డిలీట్ చేసేయచ్చు. ఇంతే సింపుల్గా మీరు లైవ్ని ఇలా సింపుల్గా create చేసుకోవచ్చు. ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో సో తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం గైస్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. బాయ్ బాయ్.